అన్నం వండే సమయంలో బియ్యాన్ని ముందుగా కాసేపు నీటిలో నానబెట్టి కడుగుతాం. ఈ నీటిలో అనేక విటమిన్లు, ఖనిజాలు, అమైనో యాసిడ్లు, ఆరోగ్యకరమైన పోషకాలు ఉంటాయి. ఇది బియ్యాన్ని నానబెట్టిన లేదా ఉడకబెట్టిన తర్వాత మిగిలిన నీరు. ఈ తెల్లటి ద్రవం కొన్ని శక్తివంతమైన విటమిన్లు, ఖనిజాల స్టోర్ హౌస్. ఇవి చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. ఇక ఉడికించిన తర్వాత వచ్చేది గంజి. ఇది దానికన్నా మహత్తరం. గంజి నీరు శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఒకప్పుడు గంజిలో ఉప్పు, ఉల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని పేదవాళ్లు బ్రేక్ఫాస్ట్గా తినేవారు. ఇప్పుడు అదే స్టార్ హోటళ్ల మార్కింగ్ మెను అయిపోయింది. ఇక బియ్యం కడిగిన నీళ్లలో ఇతర ఆయుర్వేద పదార్థాలు కలిపి సౌందర్య సాధనాలుగా, జుట్టు బలోపేతం చేసే ఔషధంలా వాడుతున్నారు. మంచి శక్తి వనరు గంజినీరు వేసవిలో డీహైడ్రేషన్ను నివారించడంలో సహాయపడుతుంది. గంజిలో స్టార్చ్ ఉంటుంది. ఇది జీర్ణ సమస్యల నుండి బయటపడటానికి సహాయపడుతుంది. గంజినీరు అధిక బరువును తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. మీరు బరువు తగ్గాలనుకున్నప్పుడు హైడ్రేటెడ్గా ఉండటం చాలా ముఖ్యం. గంజినీరు మీ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తి పెంచుకోవడానికి గంజినీళ్లు తాగటం మేలు చేస్తుంది. గంజి నీళ్లలో ఎక్కువ మొత్తంలో అమినో యాసిడ్స్ ఉంటాయి. ఇది శరీరంలోని కండరాల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గంజి నీటిలో బి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల మన శరీరానికి పోషణ లభిస్తుంది. విటమిన్ల లోపం రాకుండా చూసుకోవచ్చు. పిల్లలకు గంజి తాగిస్తే చాలా మంచిది. వారి ఎదుగుదల సరిగ్గా ఉంటుంది. పసిపిల్లలు పాలు సరిగ్గా తాగకపోతే వారికి కనీసం గంజి నీటినైనా తాగించాలి. దాంతో వారికి కావాల్సిన ఆహారం అంది శక్తి లభిస్తుంది. పోషణ సరిగ్గా ఉంటుంది. విరోచనాలైన వారు గంజి నీటిని తాగితే వెంటనే విరోచనాలు తగ్గుతాయి. విటమిన్లు, ఇతర యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉన్న గంజినీరు చర్మ ఆరోగ్యానికి కూడా మంచిది. గంజిలో అలాంటన్, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు మొటిమలను నివారిస్తాయి. అలాగే అమైనో యాసిడ్స్ ఉండటం వల్ల రంధ్రాలను క్లెన్స్ చేసి చర్మాన్ని బిగుతుగా మార్చి కాంప్లెక్షన్ని పెంచుతుంది. గంజి నీళ్లతో మీ ముఖాన్ని కడుక్కోవడం వల్ల ముసుగుపోయిన రంధ్రాలు తెరుచుకోవడంతో పాటు మొటిమలు రాకుండా ఉంటాయి. ఇది ముఖంపై ఉన్న నల్ల మచ్చలను పోగొట్టి చర్మం కాంతివంతంగా మృదువుగా మారుతుంది. బియ్యం కడిగిన నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖం కాంతివంతంగా తయారవుతుంది.